ఎన్నికల్లో డబ్బు పంచటం సర్వసాధారణమైంది. అందుకే ప్రస్తుతం నేతలు పంచటానికే పరిమితమవుతున్నారు. మిగతా ఖర్చులకి డబ్బులు తీయడం లేదు. జెండాలు, కరపత్రాలు పార్టీనే ఇస్తోంది. దీంతో అనవసర ఖర్చు తగ్గించి ఓట్లు కొనడానికే డబ్బు పంచుతున్నారు. డబ్బిస్తే కొంతమందైనా ఓట్లు వేస్తారని నేతలు భావిస్తున్నారు. ఎందుకు ఇలాంటి పరిస్థితి ఏర్పడింది? Let's watch the story.
నేటి రోజుల్లో ఎన్నికలంటే డబ్బుతో ముడిపడి ఉన్నాయి. ప్రచారం, కరపత్రాలు, జెండాలు, పోస్టర్లు లాంటి సవాలక్ష ఖర్చులు ఉంటాయి. అన్నింటికన్నా ఓటర్లకు డబ్బు పంచడం ప్రధానమైంది. తెలుగు రాష్ట్రాల్లో పోటీలో ఉన్న అభ్యర్థులు పోటాపోటీగా డబ్బు పంచడానికి సిద్ధంగా ఉన్నారు. అన్ని పార్టీలు 80% టికెట్లు బాగా డబ్బున్న వాళ్లకే ఇచ్చాయి. ఎస్సీ, ఎస్టీ నియోజకవర్గాల్లో కూడా బాగా డబ్బున్న నేతలనే బరిలోకి దింపాయి. అయితే ఈసారి అభ్యర్థులు దూబారా ఖర్చు తగ్గించుకుని ఓట్లు కొనడానికి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తున్నట్లు తెలుస్తోంది. కేవలం ప్రచార వాహనాలను మాత్రమే ఉపయోగించుకుని డబ్బును ఆదా చేసుకుని ఆ డబ్బును ఓట్లు కొనడానికి ఉపయోగిస్తున్నారు. కరపత్రాలు, జెండాల పార్టీనే పంపిస్తున్నాయి. దీంతో వాటికయ్యే ఖర్చు ఆదా అవుతుంది. వీటి వలన ఓట్లు వచ్చే అవకాశం కూడా తక్కువనే భావనలో అభ్యర్థులు ఉన్నారు. ఓట్లు పడాలంటే ఓటర్లకు డబ్బు పంచాల్సిందే. అందుకు వేరే రకంగా ఆదా అయిన డబ్బుతో ఓట్లు కొనడానికి సిద్ధంగా ఉన్నారని తెలుస్తోంది. మునుపటి మాదిరి ప్రచారానికి ఎక్కువ వాహనాలు కూడా వాడడం లేదు. మంది మార్బలం వెంట తిప్పుకుని వాళ్లకు రోజు అన్ని వస్తువులు కల్పించే కన్నా ఓటర్లకే డబ్బిస్తే కనీసం సగం మందైనా ఓట్లు వేస్తారని అభ్యర్థులు భావిస్తున్నారు. తాజాగా జరగబోయే ఎన్నికల్లో అభ్యర్థులు నయా ట్రెండు పాటిస్తున్నారు. డబ్బులు ఊరికే రావు అన్నట్లు డబ్బుంది కదా అని విచ్చలవిడిగా ఖర్చు చేయడం లేదు. చాలా క్యాలిక్యులేటెడ్గా డబ్బును వాడుతున్నారు. విచ్చలవిడిగా మద్యం, మాంసాహారాలు పంచినా ఓట్లు పడ్డం లేదని తెలుసుకున్న నేతలు పెట్టే ప్రతి రూపాయికి ఉపయోగం ఉండాలని చూస్తున్నారు. దీంతో దుబారా ఖర్చు జోలికి పోవడం లేదు. డైరెక్ట్గా ఓటర్లకు డబ్బు వెళ్లే విధంగా చర్యలు తీసుకుంటున్నారు. ముందు నుంచి భారీగా డబ్బు ఖర్చు చేసి తీరా ఎన్నికల రోజున ఓటర్లకు డబ్బు పడకపోతే కథ అడ్డం తిరిగే ప్రమాదం ఉంది. ఎన్నికల్లో ఓటర్లకు డబ్బు చేరడం చాలా ముఖ్యంగా భావిస్తారు అభ్యర్థులు. ఓటర్లను పోలింగ్ బూత్ వరకు తీసుకురావాలంటే పకడ్బందీగా డబ్బు పంపిణీ జరగాలి. ఈ తంతునే నేటి రోజుల్లో పోల్ మేనేజ్మెంట్ అంటున్నారు. దీన్ని ప్లాన్గా చేసుకునే వాళ్లు విజయం సాధిస్తారని విశ్లేషకులు అంటున్నారు. అందుకే వృధా ఖర్చు చేయకుండా పోలింగ్ వరకు అభ్యర్థులు వేచి చూస్తున్నారు. పోలింగ్ ముందు రోజు రాత్రి ఓటర్ల చేతిలో డబ్బు పడితేనే ఫలితం ఉంటుంది. అప్పుడు పంచితేనే ఉపయోగమని నేతలు భావిస్తున్నారు. దీంతో ఇప్పుడు నేతలెవరూ డబ్బును బయటకు తీయడం లేదని రాజకీయ పరిశీలకులు చెబుతున్నారు.
రాజకీయాల్ని డబ్బు శాసిస్తోందన్నది జగమెరిగిన సత్యం. డబ్బు, కులం ఇవే ఇప్పటి ఎన్నికల్లో కీలక అంశాలు. రాజకీయాలతో ఏమాత్రం సంబంధం లేని పారిశ్రామికవేత్తలు, కాంట్రాక్టర్లకు అన్ని రాజకీయ పార్టీలు పిలిచి మరీ ఎమ్మెల్యే, ఎంపీ టికెట్లు ఇస్తున్నాయి. ఇందులో ఏ రాజకీయ పార్టీకి మినహాయింపు లేదు. డబ్బుతో ఓట్లను కొనుగోలు చేసి చట్టసభల్లో సులువుగా అడుగు పెట్టొచ్చని రాజకీయ నేతలు భావిస్తున్నారు. ఇందుకు తగ్గట్టుగానే క్షేత్రస్థాయి పరిస్థితులు ఉండడం ఆశ్చర్యాన్ని కలిగిస్తుందని రాజకీయ విశ్లేషకులు చెబుతున్నారు. ఓటు కోసం డబ్బు ఇవ్వలేదని ధర్నాకు దిగిన సందర్భాలు ఉన్నాయి. దీంతో అభ్యర్థులు కూడా ఓటర్లకే డైరెక్ట్గా డబ్బును పంపిణీ చేసే విధంగా చర్యలు తీసుకుంటున్నారు. బాగా డబ్బున్న నేత అని తెలిస్తే స్థానిక నేతలు కూడా ఎగబడతారు. కింద స్థాయి నాయకులకు డబ్బు ఇవ్వనిదే వాళ్లు పనిచేసే పరిస్థితి కనబడదు. డబ్బును ఓటర్లకు చేరవేసేది వాళ్లే. దీంతో వాళ్లు చాలా కీలకంగా మారుతున్నారు. ఏది ఏమైనా ఈసారి అభ్యర్థులు డబ్బు ఖర్చు విషయంలో చాలా తెలివిగా ఉంటున్నారు. చివరి వరకు డబ్బును బయటికి తీసే పరిస్థితి కనబడ్డం లేదు. చూడాలి మరి ఈసారి డబ్బు రాజకీయం ఎలా ఉంటుందో.